Hello friends, welcome to our channel maata muchata. బుల్లితెర నటి మహేశ్వరి గుడ్ న్యూస్ తెలియజేసింది. వదినమ్మ సీరియల్ ద్వారా బాగా పాపులారిటీ సంపాదించుకున్న మహేశ్వరి ఆ తర్వాత పలు సీరియల్స్లో నటించి ప్రేక్షకులను అలరించింది. అంతేకాకుండా డ్యాన్స్ షో ఇస్మార్ట్ జోడీ ఫ్యామిలీ వన్ షోలో పాల్గొని అందరినీ ఆకట్టుకుంది. ఇక మహి పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఈ అమ్మడు కెరీర్ పీక్స్లో ఉండగానే డైరెక్షన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్న శివనాగ్ని ప్రేమించి పెద్దలను ఎదిరించి మరి పెళ్లి చేసుకుంది. ఈ జంటకు ఒక కూతురు కూడా ఉంది. అయితే మహేశ్వరి గత ఏడాది రెండోసారి ప్రెగ్నెంట్ అయినట్లుగా సోషల్ మీడియా వేదికగా ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఇక అప్పటి నుంచి పూర్తిగా సీరియల్స్ మానేసి ఇంట్లోనే ఉంటూ తన ఛానల్లో యూట్యూబ్ బ్లాగ్స్ చేస్తూ వస్తుంది. రీసెంట్గా మహి శ్రీమంతం వేడుకను చాలా గ్రాండ్గా నిర్వహించారు. ఈమెకు రెండుసార్లు భర్త శివనాగ్ శ్రీమంతం వేడుకను చేసి ఆమెకు సర్ప్రైజ్ ఇచ్చాడు. ఈ విషయాన్ని తెలుపుతూ పలు వీడియోలు, ఫోటోలు కూడా శివ షేర్ చేశాడు. ఇదిలా ఉంటే తాజాగా మహేశ్వరి మరోసారి తల్లైంది. ఈరోజు ఉదయం ఆమె పండంటి బిడ్డకు జన్మనిచ్చింది. ఈ విషయాన్ని తెలుపుతూ ఆమె భర్త శివనాగ్ సోషల్ మీడియా వేదికగా ప్రకటించాడు. ఫ్యామిలీ చేతుల ఫోటోలను ఆయన షేర్ చేశాడు. కానీ తన భార్య మహికి పుట్టింది ఆడపిల్ల లేక మగపిల్లాడా అనే విషయాన్ని మాత్రం ఆయన తెలియజేయలేదు. దీంతో ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట చర్చనీయాంశంగా మారింది. నెటిజన్లైతే కొందరు మహికి పాప పుట్టిందని, ఇక మరికొందరేమో బాబు పుట్టారని చర్చించుకుంటున్నారు. శివనాగ్ పోస్ట్ను చూసి సినీ ప్రముఖులు కూడా ఈ జంటకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మరి నటి మహేశ్వరికి పుట్టింది ఆడపిల్ల లేక మగపిల్ల అనేది తెలియాలంటే వారు పెట్టే మరో పోస్ట్ కోసం వేచి చూడాల్సిందే. మరి మీ అభిప్రాయం ప్రకారం నటి మహేశ్వరి ఆడపిల్లకు జన్మనిచ్చిందనుకుంటున్నారా లేక మగపిల్లకు జన్మనిచ్చిందనుకుంటున్నారా? కమెంట్లో మీ సమాధానాన్ని ఖచ్చితంగా తెలియజేయండి ఫ్రెండ్స్.
Maata Muchata ఛానల్ని తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.